మొంథా తుఫాన్ దృష్ట్యా ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని గుంటూరు జిల్లా జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ ఆదేశించారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో జాయింట్ కలెక్టర్ పర్యటించారు. మంగళగిరి నగరంలోను, మంగళగిరి రూరల్ ఆత్మకూరులో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను జేసీ తనిఖీ చేశారు. పునరావాస కేంద్రాల్లో పారిశుధ్యం, మంచినీరు, భోజన సౌకర్యాలను ఈ సందర్భంగా జేసీ శ్రీవాస్తవ తనిఖీ చేశారు. కేంద్రాల్లో ఉన్న పిల్లలకు పాలు అందించాలని, అల్పాహారం, భోజనం, సురక్షితమైన తాగునీటిని పంపిణీ చేయాలని అధికారులకు సూచించారు. మరుగుదొడ్లు, విద్యుత్ దీపాలు, ఫ్యాన్లు సక్రమంగా పనిచేసే విధంగా పర్యవేక్షణ ఉండాలని ఆదేశించారు. జిల్లా యంత్రాంగానికి ప్రజలు సహకరించి పునరావాస కేంద్రాలకు తరలి రావాలని జాయింట్ కలెక్టర్ శ్రీవాస్తవ పిలుపునిచ్చారు. గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ 08632234014 నంబర్ను ఏర్పాటు చేశామని, దీంతో పాటు డివిజన్, మండల స్థాయిలోనూ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశామని జేసీ శ్రీవాస్తవ చెప్పారు. తుఫానుకు సంబంధించిన సమాచారాన్ని ప్రజలు తెలియజేయవచ్చునని, అలాగే సమాచారాన్ని తెలుసుకోవచ్చని ఆయన పేర్కొన్నారు. కంట్రోల్ రూమ్ కు వస్తున్న ఫిర్యాదులపై తక్షణం స్పందించడం జరుగుతుందని జేసీ ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రజలు తుఫాన్ దృష్ట్యా ఇంటి వద్దనే ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. సరిపడా నిత్యావసర సరుకులు సిద్ధంగా ఉంచుకోవాలని కోరారు. గాలి వేగం ఎక్కువగా ఉంటుందని, పిడుగులు పడే అవకాశాలు ఉన్నాయని, ప్రజలు చెట్ల కింద, నీటి వనరుల వద్ద, బహిరంగ ప్రదేశాల్లో ఉండవద్దని జేసీ శ్రీవాస్తవ సూచించారు. ఈ కార్యక్రమంలో తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సింహ, మంగళగిరి తహసీల్దార్ కె దినేష్ రాఘవేంద్ర, మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ అడిషనల్ కమిషనర్ కె శకుంతల, నగరపాలక సంస్థ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మొత్తం రాష్ట్రంలో ఇది సైక్లోన్ తుఫాన్ వార్నింగ్ ఉంది. సో ఈరోజు మేము మన రెవెన్యూ స్టాఫ్తో, మన సబ్ కలెక్టర్తో, మన ఎంటీఎంసీ అడిషనల్ కమిషనర్తో ఇక్కడ ఇన్స్పెక్షన్ చేశాము. ఇన్స్పెక్షన్లో మెయిన్లీ ఇది కొండ పైన ఎవరైతే ఇది ఫ్యామిలీస్ ఉంటారో, సో మేము ఐడెంటిఫై చేసాము. అరౌండ్ 120 ఫ్యామిలీస్ ఉన్నాయి. Those are vulnerable families and there are chances of direct impact. So వాళ్ళ కోసం ఇప్పుడు మనం టోటల్ టౌన్ లిమిట్స్లో అన్ని కలిపి అరౌండ్ 24 రిలీఫ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేసాము. దాంట్లో ఆల్రెడీ 14 సెంటర్స్లో ఆల్రెడీ ఆక్యుపెన్సీ ఉంది. వాళ్ళు కొండ మీద నుంచి ఇక్కడ వచ్చారు. అండ్ రిమైనింగ్ సెంటర్స్లో కూడా as per the further how cyclone will impact మేము రెడీ చేసి అంతా రెడీ చేసి పెట్టాము. So we are almost ready for all the rehabilitation and evacuation. తర్వాత ఇప్పుడు మనకి ఫిజికలీ కూడా చూసాము. So and out of 120 families ఇప్పుడు అరౌండ్ 50 ఫ్యామిలీస్ ఆల్రెడీ మన రిలీఫ్ సెంటర్లో They are there. And remaining families కూడా they either they went to their relatives. కొంతమంది మనకి బయట కూడా వెళ్ళారు. They are out of city also. So from the bus or from train they are out of the city also. So అంతా రెడీగా ఉంది. Any eventuality we are ready to take the action. Thank you.
అందరికీ నమస్కారము. ముఖ్యంగా మనకి ఈ యొక్క మోంథా తుఫాను హెచ్చరిక వలన తుఫాను అనేది ఆల్రెడీ దాని యొక్క ప్రభావం ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో మనము ఎక్కడైతే కొండచర్య ప్రాంతాలు కావచ్చు, ముంపుకు గురయ్యే ప్రాంతాలు కావచ్చు, అదే రకంగా కాలువ గట్ల పక్కన అక్కడక్కడ చిన్న టెంట్లు కానీ లేకపోతే అదే టాచ్డ్ హౌసెస్ కానీ అలా వేసుకొని ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రదేశాల్లోకి తరలించడం జరుగుతుంది. మొత్తం మనం మంగళగిరి, తాడేపల్లి, మెర్జ్డ్ విలేజెస్ అంతా మొత్తం కలిపేసేసి ఇది కాన్స్టిట్యున్సీలో 24 సెంటర్లను ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు దీంట్లో 885 మంది ఆల్రెడీ మనము తరలించడం జరిగింది. అయితే ఈ యొక్క సెంటర్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మన యొక్క వివస్ కాలనీ స్కూల్ కావచ్చు, బిఆర్ నగర్ స్కూల్ కావచ్చు, కొత్తపేట స్కూల్ కావచ్చు, అదే రంగంగా తాడేపల్లి, ఆత్మకూరు, ఇప్పటం, వడ్డేశ్వరము, సీతానగరం ఇట్లాంటి హిల్ ఏరియాల్లో కాలువగట్ల పక్కన ఓపెన్ చేసాము. ఇక్కడ కావాల్సిన అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. డ్రింకింగ్ వాటరు, టైంకి ఫుడ్, అదే విధంగా మెడికల్ క్యాంపులు అన్ని ఏర్పాట్లు చేశాము. ఈరోజు గౌరవ మన జిల్లా జేసీ గారు మరియు సబ్ కలెక్టర్ గారు ఆత్మకూరు మరియు మన యొక్క మంగళగిరిలోని రెండు విజిట్ చేయటం జరిగింది. ఇది రెవెన్యూ మరియు మున్సిపల్ సిబ్బంది మొత్తము పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే మనకి నాండు వర్షము ఒక 2 డేస్ నుంచి నిన్నటి నుంచి కూడా జల్లులు పడుతూ ఉన్నాయి. ఈ రోజు నైట్కి సాయంత్రంకి తుఫాన్ ప్రభావం అనేది మొదలైద్ది. దీనివల్ల చెట్లు విరిగిపడే అవకాశము, అదే రకంగా పోల్స్, కరెంట్ పోల్స్ ఇలాంటివి పడే అవకాశము, అదే విధంగా కొండ చర్యల వాళ్ళల్లో ఉండే వాళ్ళకైతే కనుక దాంట్లో నుంచి అంటే మట్టి కొండ చర్య విడిపడి మట్టి కుప్పలాగా పడిపోవటము, లేదంటే రాళ్ళు లాంటివి రావటం ఈ సందర్భం ఉంటది. కాబట్టి ప్రజలందరూ చాలా అప్రమత్తంగా ఉండండి. ప్రమాదకర కట్టడాల్లో ఉండే వాళ్ళని సిబ్బంది వెకేట్ చేసేటప్పుడు సహకరించండి. అదే రకంగా మీరు కూడా పర్సనల్ గా మీ ఇతరులు కూడా బయటకు తిరగకుండా ఉండటము, అదే విధంగా కార్లు అలాంటి వాటిని నీడ చెట్ల కింద పార్క్ చేసిన సందర్భాల్లో మీరు ఉండకపోవటము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోగలరు. ప్రజలందరూ కూడా సహకరించగలరు. మీకు ఎక్కడ ఏదైనా సమస్య ఇబ్బంది వచ్చిన అంటే ఒక చెట్టు పడిపోవటం, ఒక నీరు ఇళ్లల్లోకి వస్తూ ఉండటము, ఇలాంటిది ఏ సమస్య వచ్చినా కూడా ఇమ్మీడియట్ గా అధికారులకి కాల్ చేయండి. ఒక మనము టోల్ ఫ్రీ నంబర్ సెంటర్ కూడా ఓపెన్ చేయటం జరిగింది. ఆ టోల్ ఫ్రీ నంబర్కి కూడా ఫోన్ చేయండి. అదే రకంగా సేమ్ టైము అధికారుల ఫోన్ నంబర్లు మీరు ఎవరికి దగ్గరలోని సచివాలయ సిబ్బందికి కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, అడిషనల్ కమిషనర్ కావచ్చు, ఎవరి నెంబర్కైనా ఇమీడియట్గా చేసి చెప్పడం ద్వారా ఇమీడియట్గా మనం అటెండ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. 24 అవర్స్ కంటిన్యూ అయ్యేటట్లుగా కమాండ్ కంట్రోల్ రూమ్ పెడతాం జరిగింది. ఆ కంట్రోల్ రూమ్ నెంబర్స్ కూడా 08645 అంటే మన మంగళగిరి కోడ్, ల్యాండ్లైన్ నెంబర్ ఇది 295192 అండి. అదేవిధంగా వాట్సాప్ నెంబర్ కూడా ఉందండి, 7093912653. మీకు ఏ నెంబర్కి చేసినా కూడా అందుబాటులో ఉంటాము. ఈ విపత్తుని మనము ప్రకృతి చేసే పరిణామాల్ని మనము అడ్డుకోలేము. బట్ ఏంటంటే మానవ ప్రయత్నంతో జరగాల్సిన నష్టం అనేది తగ్గించుకోగలము. ఈ ప్రయత్నంలో మీరందరికీ సహకారం కోరుతున్నాము.
అదే అంటే కొంచెం నలుగురు అయ్యారు చెప్తాను నేను, ఒక 10 నిమిషాల్లో చెప్తాను. ఎస్, సుగంధి సుగంధి సుగంధి. అంటే ఈ మధ్య రాసుకున్నావు నేను అందుకని.
అదంతా తీసుకురా ఇక్కడ స్కూల్ దగ్గరికి.
లోపల ఇంకోటి ఉంది చూడు.
నలుగురు వర్కర్లను పంపించండి, వాళ్ళని కొంచెం పట్టుకొని తీసుకెళ్దాం.
శ్రీనివాసరావు గారు ఉన్నారు వర్కర్లు.
ఉంటే ఎట్లా? మీకు అక్కడ అన్ని వైద్య సౌకర్యాలు కల్పిస్తాము.
అట్లా మాకుదండి కాసేపు.
మీరు నడవక్కర్లేదు, మేము కుర్చీలో మనుషులు పట్టుకొని తీసుకెళ్తారు. మీరు వస్తే అక్కడ అందరు ఇద్దరు ఉంటారు. ఆమె అక్కడ ఉండి మీరు ఒక్కరు ఉంటే ఏమైనా ప్రమాదం జరిగితే
ప్రమాదం కాదు,
అది కాదు సమస్య. వర్షం తుఫాన్ వస్తుంది, పైన ఎగిరిపోతుంది, ఇక్కడ గోడలు కూడా లేవు, పక్కనే కొండ. మీరు కూడా ఖాళీ చెయ్యాలి. మా మనుషులు పట్టుకొని తీసుకెళ్తారు, ఆటోలో తీసుకెళ్తారు.
అక్కడనే తీసుకెళ్తారు.
ఆమె కూడా వచ్చింది అక్కడికి.
రాని వచ్చినా పడతాం.
ఎక్కడికి వెళ్ళింది ఇప్పుడు?
పనులు.
ఫోన్ చేద్దాంలే. ఈయన కూడా తిప్పుదామండి, మన వర్కర్లు వస్తారు, వర్కర్లు పట్టుకొని మంచిగా కుర్చీలో పట్టుకొని తిప్పుదాం. ఏం అక్కడ కావాల్సిన వైద్య శాఖ మెడికల్ క్యాంప్ ఉంది, రూమ్స్ బాగా నీట్గా ఉంటాయి, రూమ్ లో పెట్టేసేస్తే వాళ్ళే పట్టుకుంటారు. రెండు ఆటోలు
రండమ్మా రండి.
వర్కర్లను పిలిపించుతుంది, ఇటోళ్ళు ఆటోలు పిలిపించండి.
వస్తున్నారు.
ద్వారకా నగర్ వాళ్ళు రాఘవేంద్ర, మగ మనుషులు నలుగురు వర్కర్లను పిలిపించు.
తెలియట్లే, మీకు అర్థం కావట్లా. మేము వెళ్ళిపోతే వచ్చే మీరు అక్కడ ఉందనుకున్నారండి.
చకచక వర్కర్లను పిలుస్తున్నాను.
కార్ కనిపిస్తుంది పైకి పైకి ఘాట్ రోడ్ ఏడిసి మేడం కార్ కనిపిస్తుంది, అక్కడికి రండి.
అమ్మాయి రెండమ్మా, తాళం వేయించింది.
అటుపక్క ఇల్లు.
మీరు చూడండి అమ్మా, అక్కడ ఇదిగో రాయి చూడండి ఎట్లా కొట్టుకొని వచ్చిందో. అదేమన్నా డొల్తే ఏముంది? ఆ పైన ఏం రాయిలు ఉన్నాయో, ఏది మీద పడినా మన సమస్య అవుతుంది. రండమ్మా,
వెనకాల చదువుకుంటాం.
ఒక 2 రోజులు మీరేమి వంటలు అవన్నీ పెట్టుకోమాకండి. మీకు టిఫిన్ ఏమని అన్నారా? మీరు వెళ్ళారు కదా, అక్కడ టిఫిన్ ఉంది కదా, మరి ఎందుకు ఇక్కడికి వచ్చి దోశల పిండి నానబెట్టుకున్నాం అనుకొని వచ్చారా?
చెప్పారమ్మా, చెబితే నేను వచ్చి సార్ గారికి చెప్పి నానబెట్టొచ్చమ్మా రాత్రి పిల్లలు ఉన్నారు
పిండి కూడా తీసుకొని పోండి, అక్కడ ఎద్దుకున్నారు. రండి రండి, తాళం వేసేసేయండి.
బేరం కదా, బేరం చేసుకొని వచ్చేస్తాం సార్, తేడాగుంటే వచ్చేస్తామని
మరి టిఫిన్ ఇంటి దగ్గర టిఫిన్ సేల్ చేస్తారు.
2 రోజులు మీరు బేరాలన్నీ ఆపుకోండి అమ్మా, ఏదైనా జరిగితే అన్నీ ఉండవు.
ఇంటి దగ్గర టిఫిన్ ఉంది.
రండి రండి, పర్లేదు, తాళం వేయండి. తాళం వేయించండి అమ్మా.
చేస్తాం.
తాళం
ఫోన్ నెంబర్ కూడా ఇచ్చి వచ్చాము మేము. రాకపోతే ఫోన్ చేయండి సార్, అక్కడ లేకపోతే.
రండి రండి, పర్లేదు. తాళం వేసి.
బండి దగ్గరలో ఉన్నాడా? దగ్గర తీసుకో, తాళం తీసుకో. అమ్మ అస్సలు బాగాలేదు శానిటేషన్. ఎప్పుడో అప్పుడైనా 2-3 రోజులకు ఒకసారి పెట్టకపోతే ఏముందమ్మా, అక్కడ దాకా వస్తే ఇక్కడ నుంచి ఒక డబ్బాల్లో పట్టుకొని అందుకుంటారు కదా. చూసావా ఇక్కడ ఇంటి దగ్గర ఎట్లుందో?